చెప్పండి చిన్ని గారు.
అందరికీ నమస్కారం అండి.
శ్రీను.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా సోదరులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈరోజు మన రామచంద్రపురం నియోజకవర్గంలో రామచంద్రపురం పట్టణంలో వైసీపీ నాయకులు, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మరి వారి కుమారుడు పిల్లి సూర్యప్రకాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మెడికల్ కాలేజీల గురించి వారు వారి విజ్ఞతను మర్చిపోయి, వారి స్థాయి మర్చిపోయి, వాళ్ళ పెద్దలు ఎలాగ కూడా వాళ్ళ మాట వింటలేదని, వాళ్ళని ప్రజల్లో పట్టించుకోవట్లేదని కాలేజీ విద్యార్థుల దగ్గరికి వెళ్ళి ఇవాళ ఒక దుష్ప్రచారానికి వారు నాంది పలకడం జరిగింది. చాలా తప్పు కార్యక్రమం ఇది. భవిష్యత్తులో కూడా ఇలాంటి పనులు చేస్తే ఇప్పుడున్న ఆదరణ కూడా కోల్పోయి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో మరి జోడీ పాలన కింద, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడింది. అప్పటి నుంచి కూడా మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సూచనతోటి ఈ పీపీపీ విధానాన్ని మొదట ముందు గుజరాత్లో ప్రారంభించారు. అదే విధానాన్ని అనుసరిస్తూ ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అమలు చేయడం జరిగింది. ఇదేదో పెద్ద భారీ ఎత్తున అన్యాయం జరిగిపోతున్నట్టుగా దుష్ప్రచారం చేసి ప్రజల దగ్గరికి, విద్యార్థుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క తప్పుడు ప్రచారం చేయడం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి చూసి ఓర్వలేక ఏదో రకంగా వాళ్ళని బ్యాడ్ చేయాలనే సంకల్పంతో ఈ రోజున ఈ వైసీపీ నాయకులు ఒక దుష్ప్రచారానికి నాంది పలికారు. ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మరి బీజేపీ ఆధ్వర్యంలో పెద్దలందరూ కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడాన్ని చూసి ఓర్వలేక ఈ రకంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీలో కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో మరి గత ఎన్నడూ లేని విధంగా మరి సుభాష్ గారు సంక్షేమం అభివృద్ధి, మరి వారి తండ్రి గారు సత్యం గారు కూడా రా రేయింబావులు పనిచేస్తూ ప్రభుత్వ పథకాలన్నీ ప్రజల్లో తీసుకెళ్తూ వారు సొంతంగా పేద ప్రజల్ని ఆర్థికంగా ఆదుకుంటూ ఎంతోమందిని ఈ రోజుకి ఎన్నో కుటుంబాలకు వారు అండగా ఉండడం ఇది చూసి మరి రామచంద్రపురం నియోజకవర్గంలో మన భవిష్యత్తులో మనుగడ ఉండదు అనే ఉద్దేశంతో ఇవాళ ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈ రకంగా ఒక దుష్ప్రచారానికి నాంది పలికి ఈ రకమైన ప్రచారం చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఏ రకమైన అవకాశం లేదు. భవిష్యత్తులో ప్రజలందరూ కూడా వాళ్ళు నమ్మే అవకాశం లేదు. రామచంద్రపురం నియోజకవర్గంలో మరి జనసేన పార్టీ నుంచి మా పోలీసు చంద్రశేఖర్ గారు, కూటమి నాయకులుగా మరి సచిన్ గారు, అదేవిధంగా మా మంత్రి గారు అయినటువంటి సుభాష్ గారు నియోజకవర్గాన్ని ముగ్గురు కూడా చక్కగా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడం చూసి వారవలేక ఈ రకమైన ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మేమంతా కూడా జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తు ఇలాంటి పరిణామాలు చేస్తే తీవ్ర ఎత్తున ప్రజల నుంచి మీరు నిరసన ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుందని తెలియజేస్తూ మీరు ఇప్పటికైనా మీరు గమనించుకుని గ్రహించుకుని ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.